పెద్ద పంజాని మండలంలో నిన్నటి దినము ఒక మైనర్ బాలికపై తండ్రి అత్యాచారం చేశాడని చెప్పేసి బాధితురాల నాన్నమ్మ ఫిర్యాదు చేసింది తండ్రి సుమారు పన్నెండు సంవత్సరాల క్రితము మొదటి బారి చనిపోయిన తర్వాత ఈ బాధితురాలు వాళ్ళ నాన్నమ్మ దగ్గరే పెరుగుతూ ఉండేది మొన్నటి దినం ఈ ఒకటోది జనవరి ఫస్ట్కు ఇంటికనే వచ్చేసి బాలికపై తన తండ్రి అత్యాచారం చేసినాడని చెప్పేసి వాళ్ళ నాన్నమ్మ ఫిర్యాదు చేయడం జరిగింది దాని మీద ఎఫ్ఐఆర్ చేసినాం ఫోక్స్ యాక్ట్ కింద దాన్ని విచారిస్తున్నాం తదుపరి వివరాలు తెలుపుతాం సార్ బాలిక బాలికను వైద్య పరీక్షల నిరం ఆసుపత్రికి పంపించాం ఇన్ ఇంతకుముందు ముద్దాయికి సంబంధించి కూడా ఇంతకుముందు ఎలాంటి కేసులు ఫిర్యాదులు లేవు